హలో గురు, ఈరోజు నేను మా ఫ్రెండ్స్తో కలిసి జాతర అనే రెస్టారెంట్కి వెళ్ళాము డిన్నర్ కోసం. సో అక్కడ చూడండి ఆ అంబియన్స్ అంత ఎలా ఉందో. సో చాలా బాగుంది కదా, అదంతా పల్లెటూరు థీమ్తో ఉంది. సో చాలా బాగుంది ఆ రెస్టారెంట్. సో ఆ థీమ్ చూడండి, ఎప్పుడో మేము చిన్నప్పుడు ఆ పల్లెటూరులో ఎలా ఉండి అలా ఉన్నాయి. సో మేము మెనూ తీసుకున్నాము. ఆ మెనూ పరిశీలించండి ఎలా ఉందో, ఒక వెరైటీగా ఉంది కదా. వెరైటీగా ఏం లేదు, ఆ మెనూ డిషెస్ నేమ్సే వెరైటీగా ఉన్నాయి. సో మేము ఒక two kinds of prawns order ఇచ్చాం గురు. చాలా బాగుంది, క్రిస్పీగా ఆ జ్యూసీగా. అండ్ ఇదేమో మక్కగారెలు, మా మా ఫ్రెండ్లో ఒకడు వెజిటేరియన్ అన్నమాట. సో అదేమో ప్రాన్స్ పలావ్ అండ్ పొట్లం biryani and chicken fry piece biryani and ఇంకో ఇదేమో మిక్స్డ్ biryani గురు. సో టేస్ట్ ఇది చూడండి, ఇది ప్రాన్స్ స్టార్టర్ చాలా బాగుంది గురు, ఇది మంచి స్పైసీతో. సో ఇదేమో మటన్ డిష్, ఇది కూడా చాలా బాగుంది, ఫ్లేవర్స్ అన్నీ బాగా ఇన్ఫ్యూజ్ అయ్యాయి గురు. సో నెక్స్ట్ వచ్చేసి సో అదేమో చికెన్ స్టార్టర్, ఇది చాలా బాగుంది. సో తర్వాత biryani స్టార్ట్ చేసాం గురు. ఇదేమో రొయ్యలు రొయ్యలు పలావ్ అండ్ అదేమో chicken fry piece biryani. So అది చాలా బాగుంది బిర్యానీస్ అంతా. సో ఇదేమో pineapple pina colada and mint pina colada. So taste super ఉంది గాయస్, మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.